శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాచార్య క్రోధాకార కృస్వజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మార్గసాయక. ఓం నమో శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. మరో మంచి Vlog తో మీ ముందుకు వచ్చానండి. శ్రావణ మాసం కదా, ఇంకా మనందరికీ మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం వచ్చిందండి. ఇంకా ఈ నెలంతా ప్రతిరోజు పండుగే. ఇంకా శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు ప్రతిరోజు చాలా విశేషం కదండి.
ఇంకా శ్రావణ మాసం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ నెల చాలా ప్రత్యేకమైన మాసమే చెప్పుకోవాలి.
పూజ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను శ్రావణ మాసం కదా.
ఇంకా ఎంత కుదిరితే అంత మన ఓపిక బట్టి, మనకు వీలు బట్టి దైవారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిది.
శ్రావణ మాసం నాకైతే ప్రత్యేకంగా నాకు చాలా ఇష్టం అండి శ్రావణ మాసం అంటే.
ఇంకా శ్రావణ మాసం వస్తుందంటే తెలియని ఆనందం మనసులోనైతే ఎంతో ఉత్సాహంగా, నాకు బయటికి ఎవరికి చెప్పను కానీ నాకు చాలా ఇష్టం అండి అంత ఇది. ఇంకా నెల ముందు నుంచే పనులన్నీ చేసుకోవడం, ఇల్లు శుభ్రం ఒక్కసారి అవ్వదు కదండి. ఇంకా ఓపిక తగ్గుతుంది ఒకటి, ఇంకా రాను రాను. ఇంకా నెల ముందు నుంచే అన్ని పనులు చేసుకోవడానికి చూస్తాను, ఇల్లు శుభ్రం అది. ఇంక ఈసారి అయితే డీప్ క్లీనింగ్ చేయలేదండి, మామూలు పై పైనే పట్లు కొట్టేశాను. ఇంక పూజా రూమ్ అది క్లీనింగ్ చేద్దామని తీశాను. ముందు రోజు ఇది గురువారం పూజా రూమ్ క్లీన్ చేసుకుని శుభ్రంగా ఫోటోలు అవి తుడుచుకొని, ఇంకా మాది కబోర్డ్ లాగా ఉంటుంది దేవుడి గది. ఇంకా ఇది ఎన్నో రీమోడల్ చేసిన తర్వాత ఇల్లు అండి. ఇంకా అప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఉండేటప్పుడు కట్టిన ఇల్లు. ఇంకా వాస్తుపరంగా కొన్ని మార్చుకున్నాం. అలాగా పూజా రూమ్ అప్పుడు తీసేసాము కబోర్డ్ లాగా ఉంటే. ఇంక ఇది కబోర్డ్ లాగా చెక్కతో చేయించుకొని పెట్టుకున్నదండి. ఇది చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇంకా పూజ గది వేరేగా ఉంటే ఇష్టం అండి, కానీ ఏం చేస్తాం, ఏదైనా టైం కలిసి రావాలి కదా. ఇంకా అలాగే ఈ పూజ రూమ్ క్లీన్ చేసుకుని ఇంకా నెక్స్ట్ డే శ్రావణ శుక్రవారంకి అయితే అన్నీ ముందు రోజే వేసుకున్నానండి. వాకిల్లో ముగ్గులు అది ఇంకా నాకు వచ్చిన విధానంలో వేసుకున్నాను వాకిల్లో ముగ్గు అది. ఇంక ఇంటి ముందు ముగ్గు అది ఇలాగ వేసుకొని ఇంకా పూజ అయితే మొదలు పెట్టాలి, ఇంకా స్టార్ట్ చేయాలి. ఇంకా అందరికీ శ్రావణ శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు అండి. అందరూ పూజ అయితే బాగా చేసుకొని ఉండుంటారు. ఇంకా నేను చేసుకున్నానండి. నాకు కుదిరినట్టుగా నాకు మనస్తృప్తిగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. హడావుడి పడకుండా నెమ్మదిగా, టైం పడుతుంది కానీ నెమ్మదిగా చేసుకుంటానండి మనస్తృప్తిగా. దేవుడి గది నిండుగా అలంకరించుకొని ఉన్న పువ్వులతో, ఇంకా చెట్టుకే పూచే పువ్వులు, మాకు చెట్టుకి బోల్డు తెల్ల పువ్వులు, సన్నజాజులు, ఇంకా అలాగే గన్నేరు పువ్వులు చాలా ఉంటాయండి. అన్నీ తెలుపు రంగులోనే ఉంటాయి మా ఇంట్లో పూసే పూలన్నీ. మా మనసులు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటాయండి. దేనికి బేగా ఇదైపోము అనుకుంటాను నేను. ఇంకా తులసి దళం అన్నీ ఇలా తెచ్చాను. ఇంక సన్నజాజులు అయితే మాల కడుతున్నాను శివయ్యకి, అమ్మవారికి వేద్దామని. ఇంకా అమ్మకి కొన్ని మల్లెపూలు ఉంటే మాల కట్టానండి. ఇగో మేడ మీద ఇలా తెల్ల పూలు ఉంటే ఇంకా నూరు వారాల పూలు పెట్టి అందులో అలంకరించి అమ్మవారికి పెట్టాను. చాలా ఆనందంగా అనిపించింది. ఇలా పూజ రూమ్ అలంకరించుకొని చూసుకొని చాలా ఆనందపడతాను. చిన్న చిన్న వాటికి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చిన్న చిన్న ఆనందాలే కానీ అవి చాలా విశేషం, చాలా వెలకట్టలేనివి కదా. ఏమంటారండి మీరు? ఇంకా మా గార్డెన్లో వేయలేదండి పచ్చిమిర్చి చెట్టు, చూసారా? కాయగూరలు కడిగి నీళ్ళు అవి వేస్తాను కదా, ఇంకా అలాగ పడి మొలిచింది విత్తనం. ఎంత బాగా పూచింది చూడండి పచ్చిమిర్చి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా సన్నజాజులు అవి ఇలాగ ఏరి మల్లెపూలు కొంచెం పూసాయి, అవి అమ్మవారికి మాల కట్టి అది దండ వేశాను. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాను, పాలు మరబెట్టి నైవేద్యం పెట్టానండి, యాలక్కాయ అదేసి. ఇంకా మా వారైతే మామిడి కమ్మలు తెమ్మన్నాను.
మామిడి కొమ్మలు తెచ్చారు మా వారు, తెమ్మన్నారు శుక్రవారం కదా,
మామిడి కమ్మలు, కొద్ది చామంతి పూలు, గులాబీ పూలు తెచ్చారు.
పెట్టాలి.
ఇంకా వాటితో పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రాగి చెంబు పెడుతున్నాను, బయటన రాగి చెంబు ఉంటుంది. ఇంక ఈశాన్య మూల ఒకటి పెట్టుకుంటాను రాగి చెంబు. అది ప్రతిరోజు నీళ్ళు మారుస్తానులేండి, ప్రతిరోజు మార్చేసి ఏ రోజుకి ఆ రోజు నీళ్ళు పెడతాను. బయటన ఉంటుంది మాకు దేవుడి గదిలో కిందన ఈశాన్య మూల ఒకటి రోజు పెట్టుకుంటాం అవి. ఇది బయటదండి చెంబు, బయటను పెడతాను ఇది రోజును.
చాలా ఇష్టం ఇలాగా అన్నీ అమర్చుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా చూడగానే, ఒక పాజిటివ్ ఎనర్జీగా. ఈశాన్య మూల అలా మూలన ఒక కలశంలాగా పెట్టుకుంటానండి. అది ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నాను అలాగే రాగి చెంబు. ఇంకా పూజ ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నేను పూజ ఎలా చేసుకున్నానో. ఇంకా నాకు వచ్చిన మంత్రాలు చదువుకుంటూ అమ్మవారిని అయితే నిండుగా అలంకరించుకొని చూసుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నైవేద్యం కొంచెం పళ్ళు అవి పెట్టి దానిమ్మ గింజలు అలాగే పాలు మరబెట్టి అలా పెట్టానండి అమ్మవారికి నైవేద్యం మొదటి వారం. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మా అమ్మవారు చూసారా, ఇంకా మల్లెపువ్వు అది అమ్మవారికి ఒకటి సమర్పించి దండలా కుట్టి కొన్ని అమ్మవారికి అలంకరించాను. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇలా పూజ చేసుకోగానే, చాలా మనసుకి ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. మీకు వీడియో ఎలా కనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో చివరి వరకు చూసి అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. అందరికీ పేరు పేరున thank you నా ఛానల్లోకి వచ్చి అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు. ఇది మధ్యాహ్నం లంచ్ అండి. బరబాటి బంగాళదుంప వండుతున్నాను. ఇంకా నాన్ వెజ్ అయితే నెలంతా తిన్నండి నేను. ఇంకా ఇంట్లో వాళ్ళకైతే వండుతాను, మా వారికి. ఇంకా వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు కదా, నేను ఒక్కరిదాన్ని అయితే ఈ నెలంతా తిన్ను. ఇంకా ఇది ఐదారు సంవత్సరాల నుంచి అండి ఇలా నెలంతా తినకపోవడం. అంతకుముందు అయితే శుక్రవారాలు మానేసి మిగతా టైం అప్పుడు తినేసేదాన్ని. ఇంక ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి తినట్లేదండి నెలంతా, ఎందుకో తినాలనిపించట్లేదు. ఇంకా పప్పు ఉడకబెడుతున్నాను. ఇంకా పప్పు మామిడికాయ టమాటీ వేసి ములంకాడ వేసి వండుతున్నాను. చాలా బాగా వచ్చింది. మా వారు అన్నారు ఇవాళ లంచ్ చాలా బాగుందని. ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వాడేస్తానండి. ఇంకా చెట్టుది కరివేపాకు ఎప్పటికప్పుడు తెంపుకొని కూరల్లోకి వాడతాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మన గార్డెన్లో ఇలా కొన్ని మొక్కలు వేసుకునే కాయగూరలు కానీ ఏవైనా అవి వాడుకుంటే ఆ హ్యాపీ చెప్పలేంది కదా. మీరేమంటారు? చూసారా మా కరివేపాకు చెట్టు చాలా బాగుంటుందండి, మంచి వాసన కరివేపాకు అయితే. ఇంకేమి ఎరువులు ఏమి వేయం కదా, ఆర్గానిక్, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్ తెచ్చేస్తాను. కూరలు అవి చాలా మంచి స్మెల్ అవి వస్తాయి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఫ్రెష్గా వేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా ఇలా పెట్టుకుంటానండి, అదే చెప్తున్నాను. అలా వాడుకుంటాను కూరలకి ఎప్పటికప్పుడు తెచ్చుకొని. ఇంకా పప్పులోకి తాలింపుకని ఉంచాను ఆ కరివేపాకు. ఇంకా పప్పు ఉడికిపోతే తాలింపు వేద్దామని. మా లంచ్ ఇదండి ఇవాళ, బర్బాటి బంగాళదుంప కూర, ఇంకా అలాగే పప్పు మామిడికాయ. మీ లంచ్ ఏంటో కామెంట్స్లో షేర్ చేసుకోండి.
ఇంకా శ్రావణ మాసం అంటే నాకు చాలా ఇష్టం అని ఎందుకన్నానంటే ఈ నెల అయితే నేను పుట్టానండి, శ్రావణ మాసమే పుట్టాను, శ్రావణ మాసంలోనే. ఇంకా ఆగస్టు పదిహేను నా పుట్టినరోజు, ఇంకా ఇష్టం అందుకనే. ఇంకా ప్రతిరోజు విశేషం కదా శ్రావణ మాసం అంటే, ప్రతిరోజు పండుగ రోజే. ఇంకా శ్రావణ సోమవారాలు చాలా బాగుంటుంది, శివయ్యకి ఇష్టం, ఇంకా అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన నెల. ఇంకా స్వామికి వీలుని బట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది, మన ఓపికని బట్టి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం పూజా Vlog.
టమాటాలు
వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారికి thank you.
మధ్యాహ్నం ఇది బంగాళదుంప కూర.
ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.